హాయ్ అండి, ఈరోజు మనం avakaya pachadi చేసుకుందామండి. మనం ముందుగా మామిడికాయలన్నిటినీ కాసేపు నీళ్ళలో నానబెట్టి మామిడికాయలన్నింటినీ ముచ్చిక తీసి శుభ్రంగా తుడిచి ఆరబెట్టుకోవాలండి. ఒక గ్లాసు ఆవాలు, పావు స్పూన్ మెంతులు వీటిని డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవాలండి. అవన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసి పొడి చేసి పెట్టుకోవాలండి. మెత్తని పొడి చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. నేను ముక్కాలు లీటరు పల్లి నూనెను వేడి చేసి అది వేడెక్కాక దాంట్లోకి హాఫ్ స్పూన్ పైన ఇంగువ పొడి వేసానండి. అలా పొంగొస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు పొడి, తర్వాత ఒక స్పూను మెంతులు, తర్వాత హాఫ్ స్పూను ఇంగువ, ముక్కాలు గ్లాసు ఆవాల పొడి, ముక్కాలు గ్లాసు కారపొడి, హాఫ్ గ్లాసు సాల్ట్ వేసుకున్నానండి. వీటన్నిటిని బాగా కలిపి పెట్టుకోవాలండి. మనము ఇక్కడ మామిడికాయని చిన్న ముక్కలుగా కట్ చేసి ఆరబెట్టాం కదండి. తర్వాత ఈ పొడంతా బాగా కలుపుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు కూడా దాంట్లోకి వేసేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని కలిపి అలా ఉంచేసిన కాసేపు తర్వాత మనము కాచి చల్లారిన ఈ పల్లీ నూనెని దాంట్లో వేసి బాగా మిక్స్ చేయాలండి. avakaya చాలా బాగుంటుందండి. అసలు ఈ సమ్మర్లో మనం పెట్టుకుంటాం కదండి, ఇది ఒక పండగలాగే ఉంటుందండి. చూడండి, నేను కొంచెం క్వాంటిటీ చేశాను, నాకు చిన్న జార్ నిండా ఒక బౌల్ నిండా అయిందనమాట. ఇది కూడా అంటే మనం ఎక్కువగా తింటే త్వరగా అయిపోద్ది, లేదంటే కొంచెం ఎక్కువ టైమే ఉండిపోతుందిలేండి. కానీ చాలా బాగుంటుందండి. తర్వాత avakaya, అమ్మ ఈ రెండు ఎప్పుడూ సూపర్గానే ఉంటాయండి. అవన్నీ ఒక అద్భుతం అనమాట, అంతే, దాని గురించి చెప్పడానికి ఉండదు. కానీ కంపల్సరీగా చిన్నగా అండి, చిన్న చిన్నగా అన్నిటినీ నేర్చుకోవాలి మనం. కాబట్టి avakaya అనేది కూడా ఎవరైనా రాకపోతే నేర్చుకోండి. తర్వాత మనము గిన్నెలో మిగిలిపోయి ఉంటుంది కదండి దీని రసము, అది దాంట్లో కొంచెం అన్నం వేసి కలుపుకొని తినాలండి. ఆహా, ఆ ముద్ద చాలా బాగుంటుందండి. చెప్పగాను కదండి, అమ్మ avakaya ఈ రెండు ఎప్పుడు సూపర్గానే ఉంటాయి, అద్భుతంగానే ఉంటాయండి.
మన ఇంట్లో అందరూ ఈ కలిపిన అన్నాన్ని అందరు ఇష్టంగా తింటారండి, ఎవ్వరు వద్దు అనరండి. కాబట్టి అందరూ ఒకసారి ట్రై చేయండి. రాదు మాకు రాదు అనుకుంటే ఎప్పటికీ రాకుండానే ఉంటుంది. చిన్న చిన్న మోతాదులో వేసుకొని చేసుకోండి. సమ్మర్లో మామిడికాయలు చాలా దొరుకుతాయి కాబట్టి తెచ్చేసుకొని కొంచెమే ఒక రెండు కాయలు పెట్టుకోండి. రాదు అనుకున్న వాళ్ళు చిన్న చిన్నగా రెండు స్పూన్లు అట్లా క్వాంటిటీ తగ్గించుకొని వేసుకోండి. హాయిగా వేసుకోవచ్చు, తినొచ్చు. మనం చేయడం వలన మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళు కూడా నేర్చుకుంటారండి. ఒకసారి ట్రై చేయండి.